హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం క్లాసిక్ స్పైసీ బనానా ఫ్రై చేయబోతున్నాం. ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్నాయి. ఫస్ట్గా బనానాని పీల్ చేసి రౌండ్గా కట్ చేసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసి నానబెట్టుకోవాలి, ఎందుకంటే బ్లాక్ కాకుండా ఉంటుంది.
తర్వాత వాటర్ని వడకట్టుకొని ఆ బనానాస్ని పసుపు సాల్ట్తోని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టెప్ వల్ల ఏ ఫ్రై అయినా ఈజీగా చేసుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ స్టెప్ వల్ల బనానాస్లో ఉన్న ఎక్సెస్ వాటర్ బయటికి వస్తుంటాయి. ఈ స్లైసెస్ని ఈ వాటర్ డ్రైన్ అయిన తర్వాత మనము ఒక బౌల్లో తీసుకొని దానిలో సాల్ట్, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా పక్కకు పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి.
మంచిగా పీసెస్ బనానా స్లైసెస్కి అది మసాలా పట్టుకోవాలి. మంచిగా మ్యారినేట్ అయిన తర్వాత ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్నది స్లైసెస్ని దాని మీద వేసుకోవాలి వేసుకోవాలి దాని తర్వాత ఆయిల్ కొంచెం తక్కువ అయినట్టు అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాన్ని టాస్ చేస్తూ ఉండాలి. అవి బాగా డ్రై అయిన తర్వాత బాగా డ్రై చేసుకోవాలి. అవి బాగా డ్రై అయినట్టు అనిపించిన తర్వాత అవి తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్ వేసి కలుపుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు బనానా స్లైసెస్ని వేయించుకున్నాం కదా, దాన్ని దీనిలో వేసి బాగా టాస్ చేయాలి. టాస్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలి.
బాగా వేయించుకున్న తర్వాత మనం BananaFry రెడీ అయినట్టే. దాన్ని బాగా టాస్ చేయండి. టాస్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి ఎంత బాగుందో రుచికరమైన banana fry. Thank you for watching.